బెంగళూరులో జరిగిన ఓ యువతి హత్యలో సంచలన విషయాలు బయటకొచ్చాయి. మనిషి ప్రాణం తీయడం ఈ రోజుల్లో సైకోలకు చాలా సులువైంది. కోరమంగళం వెంకటరెడ్డి లేఅవుట్లో ఉన్న భార్గవి స్టేయింగ్ హోమ్స్లో బీహార్కు చెందిన కృతి కుమారి, ఆమె స్నేహితురాలు ఒకే గదిలో ఉంటున్నారు. ఈ కృతి కుమారి వయసు 24 ఏళ్లు. ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తుంది కృతి కుమారి. అయితే కృతి ఆమె రూమ్మేట్ ప్రాణ స్నేహితురాళ్ళు. ఇక్కడే ఓ సమస్య వచ్చింది. తన ఫ్రెండ్కి ఓ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అదే కృతి ఫ్రెండ్కి. అతని పేరు అభిషేక్. ఇతను మధ్యప్రదేశ్కు చెందిన వ్యక్తి. ఈ అభిషేక్ తన గర్ల్ ఫ్రెండ్ గతంలో ఉన్న రూమ్కి వచ్చి ప్రియురాలతో ఎంజాయ్ చేసి వెళ్లేవాడు. శృంగారపరంగా కూడా ఇద్దరు పరిధి దాటారు. కానీ అభిషేక్ జాబ్ పోగొట్టుకున్నాడు. పని పాట లేకుండా తిరుగుతున్నాడు. డబ్బుల కోసం కూడా ప్రియురాలను వేధించేవాడు. అయితే ఓసారి అలానే రూమ్కి వచ్చినప్పుడు అభిషేక్ ప్రియురాలతో గొడవ పడ్డాడు. ఆ సమయంలో కృతి కుమారి జోక్యం చేసుకుంది. వారి మధ్య గొడవను సద్దుమణిగేలా చేసింది. కానీ రాను రాను అభిషేక్ ఆగడాలు పెరిగిపోయాయి. తమ గదికి వచ్చి గొడవ పెట్టుకునేవాడు. అతని ప్రియురాలు మాత్రం ముందు నుంచి జాబ్ చూసుకోమని సలహా ఇచ్చేది. కానీ లెక్క కూడా చేసేవాడు కాదు. రోజంతా సినిమాలు షికార్లు తిరుగుతూ ఎంజాయ్ చేసేందుకు అలవాటు పడ్డాడు అభిషేక్. దీంతో తన ప్రాణ స్నేహితురాలైన కృతి కుమారికి చెప్పుకుని బాధపడింది ఆమె ఫ్రెండ్. దీంతో కృతి కుమారి తన ఫ్రెండ్కి ధైర్యం చెప్పింది. పలుమార్లు రూమ్కి వచ్చి రచ్చ చేస్తున్న అభిషేక్ ను వారించింది. నువ్వు నా ఫ్రెండ్ని విసిగించొద్దు, ముందు మంచి జాబ్ చూసుకో, లవ్ అంటే ఇలా కేవలం శృంగారం మాత్రమే కాదు, జీవితం మీద కూడా కాస్త దృష్టి పెట్టమని సలహా ఇచ్చేది కృతి. తమ ప్రేమ మధ్యలో జోక్యం చేసుకుంటున్న కృతిపై పగ పెంచుకున్నాడు అభిషేక్. తమ మధ్య నువ్వు వేలు పెట్టొద్దని చెప్పాడు. నా ప్రాణ స్నేహితురాలని నువ్వు వేధించొద్దు అని చెప్పింది. దీంతో వారి ప్రేమలో జోక్యం చేసుకున్న కృతి కుమారికి అభిషేక్ మధ్య గొడవలు మొదలయ్యాయి. కానీ అతని నుంచి దూరం జరగాలని అభిషేక్ ప్రియురాలు భావించింది. అయితే పదే పదే వచ్చి వేధించేవాడు. దీంతో నువ్వు అతనితో బ్రేకప్ చెప్పడం మంచిది, మనం వేరే హాస్టల్కి వెళ్ళిపోదాం, ఇక్కడ వద్దు అని చెప్పి కృతి సలహా ఇచ్చింది. దీంతో ఫ్రెండ్ కూడా సరేనంది. ఇద్దరు కలిసి కోరమంగళం లేఅవుట్లోని స్టేయింగ్ హోమ్స్గా మారిపోయారు. కొద్ది రోజుల పాటు అడ్రస్ తెలియకుండా అభిషేక్ను ప్రియురాలు మేనేజ్ చేసింది. కానీ ఆమె ఉద్యోగం చేసే చోటైతే మార్చలేదు కదా, అక్కడికి వెళ్లి గొడవ పెట్టుకున్నాడు. ఆ తర్వాత కొత్తగా తీసుకున్న ఇంటి అడ్రస్ కూడా తెలుసుకున్నాడు అభిషేక్. అయినా సరే అతని ప్రియురాలు మాత్రం మాట్లాడటం లేదు. ఫోన్ కాల్స్కి కూడా స్పందించడం లేదు. పూర్తిగా అవాయిడ్ చేసేసింది. తన ప్రియురాలు దూరం కావడానికి కారణం ఈ కృతి కుమారేనని అభిషేక్ పగ పెంచుకున్నాడు. దీంతో ఆమెను చంపి ఎలాగైనా పగ తీర్చుకోవాలనుకున్నాడు. జూలై 27న స్టేయింగ్ హోమ్కు వచ్చాడు అభిషేక్. అప్పటికే పదునైన కత్తి తెచ్చుకున్నాడు. ఇక సరాసరి వెళ్లి డోరు కొట్టగానే ముందు వెనుక ఆలోచించకుండా కృతి కుమారి తలుపు తీసింది. తమ స్నేహితులు వచ్చారని ఆమె భావించుండొచ్చు. అయితే తీరా తలుపు తీయగానే అభిషేక్ ఉన్నాడు. అభిషేక్ను చూడగానే ఇక్కడికి ఎందుకు వచ్చావని నిలదీసింది. ఆ వెంటనే అభిషేక్ నా గర్ల్ ఫ్రెండ్ నాకు దూరం చేస్తావా అంటూ విచక్షణ రహితంగా కత్తితో దాడి చేశాడు. కృతి కేకలు విన్న ఇతర యువతులు కూడా చూసి కేకలేశారు. వదిలేయాలని అరిచినా కూడా నీచుడు వదిలిపెట్టలేదు. మెడ మీద పదే పదే కత్తితో పొడవడంతో కుప్పకూలిపోయింది కృతి. హాస్టల్ సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ వెంటనే రక్తపు మడుగులో కొన ఊపిరితో ఉన్న కృతిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే చనిపోయిందని డాక్టర్లు చెప్పారు. కారిడార్లో ఉన్న సీసీ కెమెరాలో ఈ దృశ్యాలన్నీ కూడా రికార్డ్ అయ్యాయి. ఈ భయానక హత్య దృశ్యాలు యావత్ దేశాన్ని కూడా షాకు గురిచేశాయి. ఇక హత్య చేసింది తన మాజీ బాయ్ ఫ్రెండ్ అభిషేక్ అని పోలీసులకు తెలిపింది అతని ప్రియురాలు.
అతని అడ్రస్ చెప్పడంతో సొంతూరికి పారిపోతున్న అభిషేక్ ను పోలీసు ప్రత్యేక టీములు వెంటాడటం మొదలెట్టాయి. అదే రోజు హత్య తర్వాత ట్రైన్లో పారిపోయాడు అభిషేక్. సరిగ్గా భోపాల్లో రైలు దిగి ఇంకా నాకు భయం లేదని బయటకు వస్తున్న హంతకుడిని అరెస్ట్ చేసి బెంగళూరుకు తీసుకొచ్చారు పోలీసులు. తన ప్రియురాలిని తనకు కాకుండా దూరం చేసినందుకే కృతి కుమారిని హత్య చేశానని పోలీసులకు చెప్పాడు. అయితే ఇదే కారణమా, దీని వెనక మరేదైనా కోణముందా అనే యాంగిల్లో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. మరి ఈ సైకోని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.